గన్నవరం టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన కేసులో వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. వంశీ అరెస్టు వ్యవహారం ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు క్రియేట్ చేసింది. మరోవైపు విజయవాడ జిల్లా కారాగారంలో ఉన్న వంశీని వైసీపీ అధినేత జగన్ రేపు కలవనున్నారు. ప్రస్తుతం బెంగళూరులో ఉన్న జగన్ రేపు విజయవాడకు వస్తారు. విజయవాడ చేరుకున్న తర్వాత నేరుగా ఆయన జైలుకు వెళ్లి ములాఖత్లో వంశీని కలుస్తారు. మరోవైపు జైల్లో వంశీని ఉంచిన సెల్ దగ్గర భద్రతను పెంచారు. అదనంగా గార్డులను నియమించారు. తోటి ఖైదీలు అక్కడికి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సెల్ దగ్గర అడ్డంగా ఒక వస్త్రాన్ని కట్టారు. జైల్లో బ్లేడ్ బ్యాచ్, గంజాయి కేసులో నిందితులు ఉండడంతో వారి నుంచి వంశీకి హాని కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన సత్యవర్ధన్పై దాడి, కిడ్నాప్ వ్యవహారంలో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అతని అనుచరుల ఆగడాల్ని సీసీ కెమెరాల సాక్షిగా బయటకు వస్తున్నాయి. బాధితుడిని హైదరాబాద్ రాయదుర్గంలోని వంశీ ఇంటికి తీసుకువెళ్లడం, మరుసటి రోజు కారులో విశాఖ తరలించడంతో పాటు విజయవాడ కోర్టుకు తీసుకువచ్చిన దృశ్యాలు కూడా ఆయా ప్రదేశాల్లో సీసీ కెమెరా ఫుటేజీల్లో నిక్షిప్తమైనట్టు తెలుస్తోంది. వార్తలు వినిపిస్తున్నాయి. వీటితో పాటు వంశీ పాత్రను నిరూపించే సాక్ష్యాలు పోలీసులు సేకరిస్తున్నారు. ఫోన్ దొరక్కపోవడంతో మిగిలిన ఆధారాలపై దృష్టి పెట్టారు. ఈ కేసులో పన్నెండు మందిని నిందితులుగా చేర్చారు. ఇప్పటికే పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఇక వీరి ఆచూకీ కోసం రెండు బృందాలు హైదరాబాద్లో గాలింపు మొదలుపెట్టాయి. వారి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడంతో బంధువులు, సన్నిహితులకు వచ్చే కాల్స్పై నిఘా పెట్టారు. వీరిలో కీలక నిందితులు రంగా, కోట్లు, రాము దొరికితే కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. వంశీ కస్టడీ పిటిషన్ సోమవారం న్యాయాధికారి ముందుకు రానుంది. బాధితుడి వాంగ్మూలం రికార్డ్ చేస్తున్నారు. ఇక గన్నవరంలోని తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదును ఉపసంహరించుకునేలా సత్యవర్ధన్ను అతని బంధువు వజ్రకుమార్ ద్వారా ఒత్తిడి తెచ్చి ఒప్పించినట్టు తేలింది. పోలీసులు ఈ విషయాన్ని సత్యవర్ధన్ పోసగుచ్చినట్టు వివరించినట్టు తెలుస్తోంది. తనను కిడ్నాప్ చేశాక ఏ రోజు ఎక్కడికి తీసుకువెళ్లారు, ఎలా తనని తీసుకువెళ్లారనేది వివరంగా చెప్పినట్టు తెలుస్తోంది. పోలీసులు సోమవారం అతన్ని కోర్టుకు తీసుకువెళ్లి న్యాయాధికారి సమక్షంలో మరోసారి వాంగ్మూలం రికార్డు చేయించనున్నారు. బాధితుడు చెప్తున్న విషయాలను పోలీసులు సాంకేతిక ఆధారాలతో పరిశీలించారు. ఆధారాలు సరిపోయినట్టు తెలుస్తోంది. హైదరాబాద్లోని వంశీ ఇంటికి వెళ్లిన ప్రత్యేక బృందం అక్కడ సీసీ కెమెరాల ఫుటేజీలు స్వాధీనం చేసుకుంది. అందులో వంశీ అనుచరులు సత్యవర్ధన్ తీసుకువస్తున్న దృశ్యాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మొత్తానికి వంశీ అరెస్టుతో వైసీపీ నేతలు మాత్రం వంశీ అరెస్టును ఖండిస్తూ ఉన్నారు. ఇక ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లి ఆయనతో ములాఖత్ చేయనున్నారు. ఆ తర్వాత జగన్ ఏం మాట్లాడనున్నారు, ఈ కేసు విషయం ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది కూడా ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు పెను చర్చకు కారణమవుతోంది.